ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం డబ్బు నిరంతరం రావడానికి, అంటే వస్తూ ఉండడానికి ఈ చెట్టుకి మీరు ఇది కడితే చాలు, డబ్బు రాబడి పెరుగుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అతి పురాతనమైన మన నిత్య జీవితంలో మన పూర్వీకులు డబ్బుకు సంబంధించి, అంటే ధనానికి సంబంధించి సమస్యలు వస్తూ ఉన్నప్పుడు జీవితంలో ఆ సమస్య నుంచి బయటపడడానికి ఈ ఉపాయం చేయడం జరిగింది. అంటే ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బు నిరంతరం వస్తూనే ఉంటుంది. అలాగే డబ్బు రాబడి పెరగడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, చెట్టుకి ఇది కట్టడమే. ఇది కట్టారు అంటే మీకు దరిద్ర బాధ నుంచి బయటపడతారు, దరిద్ర బాధ తొలగిపోతుంది. ఎటువంటి ధన సమస్య అయినా సరే తొలగిపోయి జీవితంలో ధనానికి లోటు అనేది లేకుండా మీకు విష్ణు భగవానుడి యొక్క ప్రసన్నత లభిస్తుంది. అలాగే లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షం మీ పైన ఉంటుంది. మీ మనసులో కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మీ ఇల్లు ధనధాన్యంతో నిండి ఉంటుంది. జీవితంలో ధనానికి సంబంధించిన సమస్యలు మీకు ఎదురవుతూ ఉంటే అవి మెల్లమెల్లగా తగ్గిపోతాయి. ఈ ఉపాయం ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి ఉన్నప్పుడు మాత్రం పొరపాటును చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని మీరు శుక్రవారం ఉదయం నుండి సాయంత్రం ఐదున్నర లోపు మాత్రమే చేయాలి. మీరు ఈ ఉపాయాన్ని ముందుగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది అతి పురాతనమైన సిద్ధి ఉపాయం. అంటే ఇది ఖచ్చితంగా నమ్మికతో మనస్ఫూర్తిగా నమ్మి చేస్తే ఖచ్చితమైన ఫలితం వస్తుంది. మనం ఇది చేస్తూ ఉంటే చాలామంది చేస్తూ ఉంటాం. ఈ ఉపాయానికి కావాల్సింది వైట్ కలర్ క్లాత్ కానీ, క్లాత్ అందుబాటులో లేకపోతే పేపరు, అలాగే మిక్స్డ్ కలర్ దారం కానీ ఎర్రటి దారం కానీ కావాలి. ఈ ఉపాయాన్ని అలాగే పెన్ను రాయడానికి, మన కోరిక రాయడానికి పెన్ను కావాలి. అది కూడా రెడ్ కలర్ పెన్ అయితే మంచిది. ముందుగా మీరు ఏం చేస్తారంటే, మీరు స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయండి. ఆడవారైనా మగవారైనా సరే పేపర్ తీసుకోండి, లేదంటే క్లాత్ తీసుకోండి. మీకు ఎందుకంటే క్లాత్ అందుబాటులో లేకపోయినా పేపర్ తీసుకోండి. పేపర్ మీద మీరు ఏం చేస్తారంటే చక్కగా మీ కోరికలు రాయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఎన్నైనా రాసుకోవచ్చు. కోరికలు రాయండి. కోరికలు రాసి అంటే ఏ కోరికలు రాయాలి? మీ మనసులో ఉన్న కోరికలు అంటే ధనానికి సంబంధించిన సమస్యలు, అలాగే మీ మనసులో తీరని డబ్బుకు సంబంధించి చేస్తున్న వ్యాపారాల్లో కావచ్చు, కుటుంబపరంగా కావచ్చు, ఇలాంటి కోరికలన్నీ మనసులో ఏ కోరికన్నా రాయండి, ఇబ్బంది లేదు. రాసిన తర్వాత, కోరికలు రాసిన తర్వాత ధనానికి సంబంధించి సమస్యలు అంటే అప్పులు చేసాము తీర్చాలి, ఇలాంటివి కూడా రాయొచ్చు, అందులో మొక్కవడం లేదు. తర్వాత దీన్ని చక్కగా మడత పెట్టాలి. ఎలా మడత పెట్టాలి? ఇలా మడత పెట్టండి, ఇలా మడత పెట్టండి, ఇలా మడత పెట్టండి. మడత పెట్టి దీన్ని ఇలాంటి మిక్స్డ్ కలర్ దారంతో కానీ మామూలు ఎర్రటి దారంతో కానీ కట్టాలి. నేను చూపిస్తాను, మొక్కతో చూపిస్తాను, ఈజీగా ఉంటుంది. ఇలా ఇలా కట్టాలి. ఇలా కట్టి మీరు దారం కట్టిన తర్వాత ఇలా కుడి చేత్తో పట్టుకోండి, కుడి చేత్తో పట్టుకోండి, కుడి చేత్తో పట్టుకొని మీ మనసులో మళ్ళీ ఒక్కసారి ఏదైతే కోరికలు రాశారో అది చెప్పుకోండి. మీ దగ్గరలో అంటే మీ దగ్గరలో ఎక్కడైనా దేవాలయంలో కానీ, ఇంటి దగ్గర కానీ, బయట కానీ రావి చెట్టు ఉందనుకోండి, రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టుకి మీరు మొదల్లో కట్టవచ్చు, లేదంటే కొమ్మలకైనా కట్టవచ్చు. ఇది గుడిలో ఉన్న చెట్టుకైనా కట్టవచ్చు, మీ ఇంటి లోపల ఉన్న చెట్టుకైనా కట్టవచ్చు. తర్వాత చెట్టుకి నమస్కారం చేసుకొని మీ మనసులో కోరికలు మరొక్కసారి నెరవేరాలని కోరుకొని కట్టి ఇంటికి వచ్చేయండి. ఈ ఉపాయం మీరు మనస్ఫూర్తిగా చేయండి. అది కూడా రావి చెట్టుకు మాత్రమే కట్టాలి. ఒకవేళ రావి చెట్టు లేదండి, మాకు అవకాశం లేదంటే నిర్మమాటంగా చేయమాకండి. ఇది మీరు నెలలో ఒక్కసారి నెలలో ఒక్కసారి కనుక మీరు ఇలా చేస్తూ ఉంటే, శుక్రవారం నెలకు ఒక్కసారి శుక్రవారం నాడు మీ కోరిక తీరలేదు మళ్ళీ కట్టండి. ఇలా తయారు చేసి కడుతూ ఉంటే ఖచ్చితంగా మీ మనసులో ఉన్న ధనానికి సంబంధించిన కోరికలే కాదు, అన్ని కోరికలు నెరవేరుతాయి. పూర్వం రోజుల్లో గుడ్డ మీద రాసేవారు. ఇప్పుడు మనకి పేపర్ ఉంది కాబట్టి పేపర్ మీద రాయండి. ఈ తర్వాత ఎవరైనా ఓపెన్ చేశారండి, చూశారండి, మీ పేరు రాయమాకండి, దాంట్లో పలానా వ్యక్తిని రాయకుండా కోరికలు రాయండి. మీకు ఇది చాలా చాలా శక్తివంతమైన సిద్ధి ఉపాయం, గుర్తుంచుకోండి. ధన సమస్యలు తొలగిపోతాయి, డబ్బు నిరంతరం వస్తూనే ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా నమ్మి విశ్వాసంతో చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.